క్షమో దమస్తపః క్షమశాంతిరాజ్యో ఉచ్చ జ్ఞాన విజ్ఞాన మస్తిష్కః బ్రహ్మకర్మ స్వభావజ. అంటే అర్థం, పూజారులకి మనసు శరీరము పవిత్రంగా ఉండాల్సి ఉంటుంది, ఉంచుకోవాల్సి ఉంటుంది. <laughs> కానీ నీలాంటి పకీర్కి ఈ విషయాలు చెప్పటం మూర్ఖత్వం అనిపించుకుంటుంది.
ఈ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు కేవలం శుద్ధి గురించే చెప్పలేదు. శాంత చిత్తం, అంతర మనసు మీద నియంత్రణ, క్షమాభావం, జ్ఞానం అనేవి కూడా ఎంతో ప్రాధాన్యం. ఎందుకంటే ఒకవేళ జ్ఞానం ఉంటేనే అంతర్మనసు మీద నియంత్రణ ఉంటుంది. ఎప్పుడైతే అంతర మనసు మీద నియంత్రణ ఉంటుందో అప్పుడు క్షమాభావం కూడా తప్పక ఉంటుంది. ఇక అలాగే శుద్ధి గురించి అంటారా? శుద్ధి కేవలం శరీరానికే కాదు, అంతర్మనసు కూడా పరిశుద్ధంగా ఉండాలి. అంటే బాహ్య కారణాల వల్ల ప్రభావితం అవ్వకూడదు. ఒకవేళ పిల్లల ఆటల వల్ల, వాళ్ల అల్లరి వల్ల మనసు ప్రభావితం అవుతుంటే, కోపం వస్తుంటే, ఇక అంతర మనసు మీద ఏం నియంత్రణ, ఏమి క్షమాభావం, ఏమి శుద్ధి ఉన్నట్టు?